CA news అవుతుంది శనగ రామచంద్రరావు. గట్టాయిగూడెం శ్రీ భక్తాంజనేయ స్వామి ఆలయంలో ఘనంగా హనుమాన్ జయంతి పోటెత్తిన భక్తులు. శ్రీ భక్తాంజనేయ స్వామి ఆలయంలో వైశాఖ మాస బహుళపక్ష దశమి పూర్వభద్ర నక్షత్రం నందు జన్మించిన ఆంజనేయ స్వామి జయంతిని ఈరోజు ప్రపంచమంతా వాడవాడల అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకుంటారని ఆలయ ప్రధాన అర్చకులు వేణు మీడియాతో వెల్లడించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణం గట్టాయిగూడెంలో కొలువైన శ్రీ భక్తాంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ జయంతి అత్యంత వైభవయుతంగా జరుపుకున్నారు. తెల్లవారుజాము నుండి అధిక సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. స్వామికి పంచామృతాలు, పవిత్ర గంగా జలాలతో అభిషేకం, లక్ష తమలపాకులతో పూజ నిర్వహించారు. మధ్యాహ్నం మహా అన్నదాన కార్యక్రమంలో భక్తులు పాల్గొని ప్రసాదాన్ని స్వీకరించారు. జర్నలిస్ట్ శనగ రామచంద్రరావును ఆలయ ప్రధాన అర్చకులు వేణు అయ్య గారు ఘనంగా సన్మానించారు.
నమో హరికేశాయ
శ్రీగంధాన్ ధారయామి. గంధస్య
శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాంచపతయే నమో నమో వృక్షేభ్యో
శ్రియో హరియే హిరేభ్యః పశూనాం పతయే నమో నమో సస్మిన్యాయ శ్రీమతే పతీనాం విధం విదగే సంసజాదే
అసత్వరంగజాజితావజభ్యమంధం ఘోషం విజయాయ జన్మహే.
విశేషకృంద్ర ఇవానవప్రభో అస్మాకో మన్యో అధిపాపవేహ
సుగంధే నామ సహురే గణేపస విద్మాధనుత్థం జనావబోధ
లాభోత్యా సహజామత్ర సాయకः సహో బిభర్ష విభూత ఉత్తరం.
తత్వా నో మన్యో సహ మేధ్యేతి మహాధనస్య కరేషణే.
ఈశ్వరీయం సర్వభూతానాం నామిహో మహ్వయే శ్రియో.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణదివస్యయా
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
సంసృష్టం ధనం భయో సమాకృతమస్మభ్యం దత్తాం నరుణస్య మన్యుః.
శ్రియం దధానాహుదయేషు చతురపరాజితాసో అపర్యయ
జై
యత్వా పరిభర్పరావపమందిరాయ అజవత్యా.
జై బోలో రామ భక్త హనుమాన్ కి, జై బోలో రామ భక్త హనుమాన్ కి, పవనసుత హనుమాన్ కి, వాయునందనునికి జై శ్రీరామ్, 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 జై
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి
విష్ణుప్రియే విష్ణుమనోహరగోరే త్వత్పాదపద్మామయి సన్నిధత్స్వ.
యాసా పద్మాసనస్థా విపులకటితటే పద్మపత్రాయతాక్షి
గంభీరావర్ణనాభిస్తనభరణవిదా శుభ్రవస్త్రోత్తరీయా
లక్ష్మీర్దివ్యేర్గిరేంద్రైర్మణిగ ఓం యస్తే మన్యాభ్యద్రసాయకసాయ పుష్యతి విశ్వమానుషో
సాయస్యామదా సమార్యన్మయా సర్జా సహస్రతేన సహసా సహస్వతా
మన్యురింద్రో మన్యురేవాసదేవో మన్యుర్హోతా వరుణో జాతవేదాః
మన్యోషైడతే మానుషేర్యాః పాహి నో మన్యో నమసా సజోషాః.
అవేహి మన్యో తపసస్తవే యాన్ తపసా యుజాపి జయత్రోనో
అమిత్రః వృత్రః దస్యుహాయ విశ్వావసోऽన్యాభరాత్మన్నః. ఓం నమో భగవతే విచిత్రవీర హనుమతే ప్రళయకాలానలప్రజ్వలాయ
ప్రతాపవజ్రదేహాయ అంజనీ గర్భసంభూతాయ ప్రకట విక్రమ వీర దైత్యదానవ యక్షరాక్షస
అంజనీ గర్భసంభూతాయ ప్రకట విక్రమ వీర దైత్యదానవ యక్షరక్ష యక్షరక్షణో గ్రహబంధనాయ
భూతగ్రహబంధనాయ గ్రహబంధనాయ
ప్రేతగ్రహ శాకినీ డాకినీ గ్రహబంధనాయ
శాకినీ డాకినీ బంధనాయ బ్రహ్మగ్రహబంధనాయ బ్రహ్మరాక్షసగ్రహబంధనాయ చోరగ్రహబంధనాయ బంధనాయ ఏ ఏ హగశ్చగశ్చావేశయ ఆవేశయ హృదయే ప్రవేశయ ప్రవేశయ పరస్పర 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 వ్యాఘ్రముఖబంధన రాజముఖబంధన సభాముఖబంధన లంకా ప్రసాదబంధనం.
బ్రహ్మరాక్షసగ్రహబంధనాయ నారీ గ్రహబంధనాయ మమ హృదయే ప్రవేశయ ప్రవేశయ సత్యం కథయ సర్పముఖబంధన నారీముఖబంధన శత్రుముఖబంధన అముఖం మే వశమానయ.
హ్రీం క్లీం క్లీం హ్రీం.
చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం మనస్సంకల్ప ఫల సిద్ధ్యర్థం మమ సహ కుటుంబస్య ఆయుష్యాది వృద్ధ్యర్థం శ్రీ భక్తాంజనేయ స్వామి దేవత ప్రీత్యర్థం శ్రీ భక్తాంజనేయ స్వామి దేవత జన్మదిన మహోత్సవ సమయే శ్రీ భక్తాంజనేయ స్వామి దేవత పంచామృత అభిషేకన సహిత సహస్ర నాగవల్లి దళార్చన మహం కరిష్యే.
జై శ్రీరామ్. రామభక్త హనుమాన్ కి, రామభక్త హనుమాన్ కి, రామభక్త హనుమాన్ కి జై శ్రీరామ్.
అందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. వైశాఖ మాస బహుళపక్ష దశమి ఉత్తరాభాద్ర నక్షత్రంతో కూడినటువంటి రోజు భక్తాంజనేయ స్వామి వారు జన్మించారు. నేటి రోజు భారతదేశ వ్యాప్తంగాను ప్రపంచవ్యాప్తంగా కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క జయంతి ఉత్సవాలను అత్యంత వైభవపేతంగా ఊరు ఊరు వాడవాడ కూడా అత్యంత వైభవపేతంగా నిర్వహించుకుంటూ ఉన్నారు. అందులో భాగంగా మన పాల్వంచ గట్టాయిగూడెం భక్తాంజనేయ స్వామి వారి ఆలయంలో నేటి రోజు తెల్లవారుజామున ఐదు గంటల నుంచి స్వామివారికి అత్యంత వైభవపేతంగా పంచామృతాలు, ఫలరసాలు, అదేవిధంగా అనేక రకాల సుగంధ పరిమళ ద్రవ్యాలతో స్వామివారికి చక్కగా పంచామృత అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. స్వామివారికి అలంకారం, నైవేద్య నీరాజన మంత్రపుష్ప కార్యక్రమం అనంతరం స్వామివారికి లక్ష నాగవల్లి దళార్చన అంటే లక్ష తమలపాకులతో స్వామివారికి పూజా కార్యక్రమం నిర్వహించబడుతుంది. తదనంతరం స్వామివారికి మధ్యాహ్నం పన్నెండు గంటలకు మహానివేదన, చక్కగా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఆలయంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. కావున అరవై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పాల్వంచలో అత్యంత పురాతనమైన పురాతనమైనటువంటి గట్టాయిగూడెం భక్తాంజనేయ స్వామి వారి యొక్క ఆలయాలలో నిర్వహించబడేటువంటి అభిషేక అర్చన ఆకుపూజ కార్యక్రమాలలో భక్తులంతా కూడా నేటి రోజున స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి అన్నప్రసాదాన్ని స్వీకరించి భక్తాంజనేయ స్వామి వారి కృపకు పాత్రలు కావలసిందిగా కోరుతూ ఉన్నాం. ఇట్లు భక్తాంజనేయ స్వామి దేవాలయం, గట్టాయిగూడెం, పాల్వంచ.
సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి.